ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దాంపత్య జీవితంలో ప్రతి ఒక్కరికి కొన్ని ధర్మసందేహాలు ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తలు కలిసిన తర్వాత శాస్త్రపరంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడు మాత్రమే మీ సంతానానికి శుభ ప్రయోజనాలు కలుగుతాయి. లేకపోతే మీ ఇంటికి దోషాలు ఏర్పడతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దంపతులు కలిసిన తర్వాత ఏ పనులు చేయాలి, అలాగే ఆడవారికి పీరియడ్స్ వచ్చిన తర్వాత ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శాస్త్రపరంగా శృంగారానికి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకోవాలంటే సిగ్గు పడకండి. భార్యాభర్తలు కలిసిన తర్వాత ఉదయం నిద్ర లేవగానే ఇల్లంతా తిరగకూడదు. అలా తిరిగితే ఇంటి మొత్తానికి మైలు అంటుతుంది. కాబట్టి భార్యాభర్తలు ఉదయం నిద్ర లేవగానే వెంటనే తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఎలాంటి దోషాలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక ఆడవారు తలస్నానం చేసి తప్పనిసరిగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా శుభ్రం చేయలేని వారు ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇల్లు మొత్తం చక్కగా శుద్ధి అవుతుంది. అలాగే మంచంపైన దుప్పట్లను తీసేసి తప్పనిసరిగా ఉతుక్కోవాలి. ముఖ్యంగా సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ప్రతిరోజు దీపారాధన చేస్తే మంచి సంతానం సిద్ధిస్తుంది. ముఖ్యంగా కొన్ని పవిత్రమైన తిథుల్లో భార్యాభర్తలు కలవ కాకూడదు. ఒకవేళ కలిస్తే మాత్రం భార్యాభర్తల మధ్య ప్రేమ తగ్గి గొడవలు ఏర్పడతాయి. ఇంట్లో సుఖసంతోషాలు లేకుండా పోతాయి. కాబట్టి శాస్త్రాల ప్రకారం భార్యాభర్తలు పొరపాటున కూడా కొన్ని ముఖ్యమైన తిథుల్లో కలవకూడదు. ముఖ్యంగా పౌర్ణమి తిథినాడు భార్యాభర్తలు కలవకూడదు. పౌర్ణమి రోజున లక్ష్మీదేవి సంచరిస్తుంది. లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అలాగే అమావాస్య రోజున కూడా భార్యాభర్తలు కలవకూడదు. అమావాస్య నాడు దుష్టశక్తులు సంచరిస్తాయి. అమావాస్యను తాంత్రిక కాలరాత్రిగా పరిగణిస్తారు. కాబట్టి అమావాస్య రోజున దంపతులు కలిస్తే మీకు పుట్టే సంతానం అంగవైకల్యంతో పుడతారు. కాబట్టి అమావాస్య మరియు పౌర్ణమి తిథుల్లో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే పవిత్రమైన ఏకాదశి నాడు భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అదేవిధంగా మీ పూర్వీకులు మరణించిన తిథుల్లో కూడా భార్యాభర్తలు కలవకూడదు. ఇలాంటి తిథుల్లో దంపతులు కలిస్తే మీ కుటుంబానికి పితృదోషాలు ఏర్పడతాయి. పెళ్లైన స్త్రీలు మీ చేతుల మీదుగా ఎవ్వరికి ఉప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా ఉప్పు ఇస్తే మీ ఇంట్లో ఉన్న సంపద వారితో వెళ్ళిపోతుంది. అలాగే ఆడవారు ఉదయం నిద్రలేవగానే వెంటనే వంట గదిలోకి వెళ్ళకూడదు. ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసుకుని తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఇలాంటి ఇళ్లలో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇక శాస్త్రాల ప్రకారం ఆడవారికి పీరియడ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి.
స్త్రీలకు నెలసరి వచ్చిన తర్వాత వెంటనే తలస్నానం చేసి మీ పూజగదిని ఎవరి చేతైనా మూసివేయించండి. ఆడవారికి నెలసరి వచ్చిన ఒకటో రోజు, మూడో రోజు, అలాగే ఐదో రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నెలసరి సమయంలో తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతక పరంగా అలాగే ఆరోగ్యపరంగా బాగుంటుంది. కొంతమంది ఇళ్లలో ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లలో మైలు వచ్చినప్పుడు ఆ ఇంటి పెద్ద పూజగదిలో దీపం పెట్టుకోవచ్చు. ఇక నెలసరి ఐదో రోజున నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి. నెలసరి 5 రోజులు పూర్తయిన తర్వాత ఇంటిని తప్పనిసరిగా శుద్ధి చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగించిన దుప్పట్లను కూడా ఉతుక్కోవాలి. అప్పుడు మాత్రమే ఇంటికి మైలు తొలగిపోతుంది. ఇంటిని శుద్ధి చేసుకుని పూజగదిని కూడా శుభ్రం చేసుకోవాలి. నెలసరి ఐదో రోజున ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు. నెలసరి పూర్తయిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకుండా పూజలు చేస్తే అలాంటి ఇళ్లలో దేవతలు ఉండరు. ఎన్ని పూజలు చేసిన ప్రయోజనం ఉండదు. అదేవిధంగా మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ప్రతి సోమవారం రోజున భార్యాభర్తలు తప్పనిసరిగా ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి గంగాజలంతా అభిషేకం చేయండి. మీ కుటుంబానికి శుభప్రయోజనాలు కలుగుతాయి. బీరువాను లక్ష్మీదేవిగా పోలిస్తారు. కాబట్టి నెలసరి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బీరువాను ముట్టుకోకూడదు. ఒకవేళ ముట్టుకుంటే మాత్రం ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. నెలసరి పూర్తయిన ఐదో రోజున బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇక ఆడవారికి నెలసరి పూర్తయిన తర్వాత చేతికున్న మట్టి గాజులను తీసి పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. మనలో చాలామందికి శృంగారం చేస్తున్నట్లుగా కలలు వస్తాయి. ఇలాంటి కలలు వస్తే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రాబోతున్నాయని సంకేతం. అలాగే మనలో కొంతమందికి కలలో పాములు కనిపిస్తాయి. కలలో పాము కనిపిస్తే మీ మనసులోని కోరికలన్నీ త్వరలోనే నెరవేరబోతున్నాయని శుభసంకేతం. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించాలంటే ప్రతిరోజు తలస్నానం చేయాలని అనుకుంటారు. కానీ ఆడవాళ్లు మాత్రం ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ఆడవాళ్ల పాపిట్లో గంగమ్మ నివసిస్తుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసే ఆడవాళ్లు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఆడవారు దీపారాధన చేయాలంటే తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. కానీ ముఖ్యమైన పూజలు ఉన్నప్పుడు, పండుగల సమయాల్లో మాత్రం తప్పనిసరిగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున వంట గదిలోకి వెళ్లకూడదని కొన్ని శాస్త్రాల్లో వివరించారు.
ఎందుకంటే మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి వీలైనంతవరకు నెలసరి వచ్చిన 1వ రోజున ఆడవారు వంటగదిలోకి వెళ్ళకండి. వాస్తవంగా చెప్పాలంటే పూజ గదిలో దీపం వెలిగించడమనేది ఇంట్లో ఉన్న పెద్దలు చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. ఇంటి పెద్ద అంటే మీ భర్త కావచ్చు, లేదా మీ అత్తమామలు కావచ్చు. కాబట్టి దీపారాధన చేసే సమయంలో మీ ఇంటి పెద్ద చేత దీపం వెలిగించండి. మీ పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో మాంసాహారం వండకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.